ప్రభావంతో హైదరాబాద్లో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. మరి ఈ ప్రభావం ముఖ్యంగా తెలంగాణలో ఏ ఏరియాలకు ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది?
రైట్, ఈ తుఫాను ప్రభావం అనేది తెలంగాణ ప్రాంతం మనం చెప్తున్న దాని ప్రకారం మొంథా తుఫాను ప్రభావం కేవలం ఆంధ్రప్రదేశ్ కోస్తా పైనే కాకుండా రాయలసీమ ఇతర ప్రాంతాల్లో కూడా కనిపిస్తుంది. అలాగని పక్క రాష్ట్రాల్లో కూడా కనిపిస్తుంది. ఇది దీని తాలూకు ప్రభావం అంటే తీవ్రత అనేది మనం దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. తెలంగాణ వరకు మనం చూసుకుంటే ఖమ్మం, భద్రాచలం, అలాగే తెలంగాణ హైదరాబాద్ లో ఒక మోస్తరు నుంచి మోడరేట్ రైన్స్ పడే అవకాశాలు అయితే ఉంటాయి. కానీ ఇటువైపు మనం చూసుకుంటే ఎక్కువగా భద్రాచలం కానీ ఇటు పరిసర జిల్లాల్లో ఏవైతే ఉన్నాయో అక్కడ ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలుల ఉధృతి లేకపోవచ్చు, కానీ వర్షాలు అయితే ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉంటాయి. అలాగే పాండిచ్చేరి యానాం ప్రాంతంలో కూడా తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే అది కాకినాడ సరిహద్దే కాబట్టి అక్కడ కూడా తీవ్రత ఎక్కువ ఉండే అవకాశం ఉంది. తెలంగాణలో ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు, అటు అలాగే ఒడిశాలోని దక్షిణ ఒడిశా ప్రాంతంలో ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉంటుంది. ఈవేళ రేపు అంటే 29, 30 తేదీల్లో కూడా చాలా చోట్ల అంటే కోస్తా జిల్లాల్లో శ్రీకాకుళం నుంచి ఇటు నెల్లూరు వరకు కూడా చాలా చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ చెబుతోంది. కొన్ని చోట్ల ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. కాబట్టి వర్షం తుఫాను తీరం దాటమే కాదు, రానున్న 2 రోజుల పాటు కూడా రాష్ట్రం అంతటా కూడా వర్షమయం అయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.